దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. కృపగలిగిన యేసుక్రీస్తు నామములో కూడి వచ్చిన మీకు అందరికీ ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి అనేక మేలుతో నింపునుగాక. హల్లెలూయా. మనం ఆరాధించే దేవుడు సమస్తమును అభివృద్ధిపరిచి మేలుతో నింపే దేవుడు. ఆయన మన ప్రార్థన ఆలకించేవాడు, మన విన్నపాలు వినేవాడు, మన అవసరాలన్నీ కూడా తీర్చే దేవుడు. చాలామంది జీవితాల్లో నువ్వు వినేవాడు అయ్యా, దీవించేవాడు అయ్యా, సమాధానపరిచే దేవుడు నాయనా, అభివృద్ధి పరిచేవాడు అయ్యా, మేలు చేసేవాడు అయ్యా అని ప్రార్థన చేస్తూ ఉంటాం, ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ ప్రార్థన తగిన ప్రతిఫలము ఉండదు. ప్రార్థన తగిన ప్రతిఫలము ఉండదు. కొన్ని సందర్భాల్లో చూడండి, మంచి భోజనాలు ఇంట్లో ఉంటాయి, మంచి భోజనాలు ఉంటాయి, మనసు బాగుండదు. మంచి భోజనాలు, మనకు ఇష్టమైన భోజనాలు ఉంటాయి, మన ఆలోచన బాగుండదు. ఇప్పుడు మన మనసు బాగలేకుండా, ఆలోచన బాగలేకుండా వాళ్ళు పెట్టే భోజనం మనం తింటూ ఉంటే అది మనకు సంతోషం ఉంటుందా? తిన్నట్టు అనిపిస్తుందండి? చెప్పాలి, తిన్నట్టు అనిపిస్తుందా? అనిపించదు. ఏం తిన్నామో తెలియదు, ఎలా ఉందో తెలియదు, కానీ తింటున్నాం. దేనికోసం తింటున్నామా అంటే తినాలి కాబట్టి తింటున్నాం. దీనివల్ల ఆరోగ్యానికి మంచిది కాదు, ఆకలి కూడా తీరదు. ఆ తర్వాత కొద్దిసేపటికి మళ్ళీ ఆకలేస్తుంది, కొంతసేపటికి మళ్ళీ ఆకలేస్తుంది. అది ఇప్పుడే కదా తిన్నాను, మళ్ళీ ఎందుకు ఆకలి వేస్తుంది అయ్యా అంటే, అది నువ్వు తినేటప్పుడు మనశ్శాంతిగా తినలేదు, మనశ్శాంతిగా తినలేదు. కొంతమంది ఆస్వాదిస్తూ తింటారు, ఆహారాన్ని ఆస్వాదిస్తూ తింటారు. బా ఏముందండి, సూపర్గా ఉందండి అని, అంటే రుచికరంగా ఉండేటప్పుడు తింటూ ఉంటారు. అలాగనే దేవుని వాక్యం వినేటప్పుడైనా, ప్రార్థన చేసేటప్పుడైనా, దేవుని మందిరములోనైనా, దేవుని సన్నిధిలోనైనా ఉండేటప్పుడు కూడా నీ హృదయములో, నీ మనస్సులో కలుషితం లేక, కల్ముషం లేక, అది దేవుని కొరకై, దేవుని కొరకై ఆకలి కొనిన మనస్సుగా, దేవుని కొరకై ఆకలి కొనేటువంటి ఆలోచనలను కలిగి ఉన్నావనుకో, అది చూడండి, అది ఎంతో దీవెనికరంగా ఉంటుంది. Praise the Lord.
అప్పుడు నువ్వు చేసే ప్రార్థన ఖచ్చితంగా దేవుడు వింటాడు. నువ్వు అడిగేది దేవుడికి వినిపిస్తుంది, ఖచ్చితంగా దాన్ని నువ్వు పొందుకోగలవు. అలాగనే దేవుడు మన కొరకే సిద్ధపరిచిన ఆశీర్వాదాలు, సిద్ధపరిచిన అభివృద్ధి, సిద్ధపరిచిన ఆరోగ్యం ఉన్నాయి. కానీ మనం పొందుకోలేకపోవడానికి కారణం ఏంటి, ఎలా పొందుకోగలం అన్నదే ఈరోజు చక్కటి మాట నేను ముందు పెట్టాలని ఆశపడుతున్నాను. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం.
సర్వశక్తుని వైపు నీవు తిరిగిన యెడల,
సర్వశక్తుని వైపు నీవు తిరిగిన యెడల
నీ గుడారంలో నుండి
నీ గుడారములలో నుండి
దుర్మార్గమును దూరముగా తొలగించిన యెడల
దుర్మార్గములను దూరముగా తొలగించిన యెడల
నీవు అభివృద్ధి పొందెదవు.
నీవు అభివృద్ధి పొందెదవు. అభివృద్ధి, అభివృద్ధి దేంట్లో అభివృద్ధి అండి? ఆరోగ్యంగా అభివృద్ధి పడాలి, ఆర్థికంగా అభివృద్ధి పడాలి, కుటుంబంగా అభివృద్ధి పడాలి. అన్నింట్లో ఒక అభివృద్ధి అనేది కనిపించాలి. చాలామంది జీవితాల్లో వయసు పెరుగుతుంది కానీ వయసు తగిన జ్ఞానం ఉండదు, వయసు తగిన జ్ఞానం ఉండదు, తెలివి ఉండదు, బుద్ధి ఉండదు. వాళ్ళు వ్యవహారాలు మారు. శరీరం అభివృద్ధి అయింది, వయసు అభివృద్ధి అయింది, ఆర్థికంగా అభివృద్ధి అయింది, మనుషుల పరంగా అభివృద్ధి అయినారు, పేర్లు అభివృద్ధి అయింది, ఖ్యాతిలో అభివృద్ధి అయింది, మంచితనంలో అభివృద్ధి లేదు, మనస్సులో అభివృద్ధి. అందుకే ప్రభు వాక్యం చెప్తుంది, ఒక మనుష్యుడు లోకమునంతా సంపాదించుకొని వాడి ప్రాణం పోగొట్టుకుంటే ఏమి ప్రయోజనం? ఏ ప్రయోజనం అండి ప్రాణం పోగొట్టుకొని? ప్రపంచాన్ని ఏలినటువంటి అలెగ్జాండర్ గారు ఎవరండి చెప్పాలి? అలెగ్జాండర్ పెద్ద రాజు అయిన ఆయన తిరిగే లేదు. యవన కాలంలో ప్రపంచం రాజు. ఆయన వస్తున్నాడంటే దేశాలు కూడా గడగడ వణుకుతాయి, అంతటి క్రూరమైన వాడు. అలాంటి మంచి యుద్ధ వీరుడు. ఆయన దగ్గర అనేక మంది సైనికులు ఉన్నారు. మళ్ళీ పేరుగాంచిన వాడు, ప్రపంచాన్ని ఏలేడు. ఆయన దగ్గర కావలసిన బంగారు, కావలసిన వెండి, కావలసిన ధనముంది. ప్రపంచాన్ని ఏలగలిగినటువంటి జ్ఞానం ఉంది. అయితే అన్నీ ఉన్నాయి, అన్నీ కలిగి ఉన్నాడు. అతన్ని ఒక దోమ కుట్టేసింది. ఏందమ్మా? ఒక చిన్న ఒక చిన్న దోమ కుట్టింది. ఆ దోమ కాటు వల్ల చనిపోయింది.
ఎంత పెద్ద రాజు అయినా ప్రపంచాన్నే ఏలినవాడు, ప్రపంచంలో కలిగిన ఐశ్వర్యములు కలిగిన వాడు, మంచి పేరు, బలశూరుడు. చిన్న దోమ కుడితే చనిపోయాడు. ఆ దోమ కాటికి వైద్యం చేయడానికి వివిధ దేశాల నుంచి వ్యక్తులందరూ పిలిపించారట వైద్యం చేయడానికి. ఎవరు కూడా ఆ రోగాన్ని బాగు చేయలేకపోయారు, ఆయన చనిపోయాడు. అయితే చనిపోక ముందు చనిపోక ముందు ఆయన చెప్పిన మాట ఏంటంటే, భటులారా, నేను చనిపోతే అందరిలాగా నన్ను భూస్థాపన చేయొద్దండి, నా రెండు చేతులు పెట్టెలో నుంచి బయట పెట్టండి. అందరూ కట్టేసి పెడతారు కదా, అలా పెట్టకండి. నా రెండు చేతులు పెట్టెలో నుంచి బయటికి పెట్టండి. రెండోది, నన్ను మోసేవారు ఎవరంటే ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచిన డాక్టర్స్ మోయాలి, ప్రఖ్యాతిగాంచిన డాక్టర్లే మోయాలి. మూడోది, నా దగ్గర ఉన్న బంగారు వెండి నాణ్యాలు నన్ను తీసుకుని వెళ్తూ ఉంటే నా మీద చల్లండి అని అన్నాడు. రాజుగారు ఏంటండి మరి ఇదంతా ఎందుకయ్యా అంటే ఆయన అన్నాడట, లోకములో ఏదో సంపాదించాలనుకున్నానయ్యా, ప్రపంచంలో ఏది సాధించాలనుకున్నాను, చివరికి ఒక దోమ కాటిని సాధించలేక చనిపోయాను. నేను వ్యర్థంగా వచ్చాను, వ్యర్థంగానే వెళ్తున్నాను, ఖాళీగా వచ్చాను, ఖాళీగానే వెళ్తున్నాను. దీనికి ఆర్భాటం చేశాను నేను. నా వెనుకున్న వాళ్ళు బుద్ధి తెచ్చుకోవాలని ఈ పని చేయండి బాబు అన్నాడు. అయితే డాక్టర్లు ఎందుకు మొయ్యాలయ్యా అని అంటే, దైవ మనుషుల జ్ఞానము మనిషిని మెప్పించదన్న సంగతి తెలుసుకోవాలి. మనుషుల జ్ఞానం మనిషిని మెప్పించదు అన్న సంగతిని తెలుసుకోవాలి. కాబట్టి వాళ్ళు ఏమి చేయలేకపోయారు కాబట్టి వాళ్ళే మొయ్యాలి. మరి బంగారు వెండి చల్లమన్నారు కదయ్యా అంటే, ఇవన్నీ కూడా నన్నేమి చేయలేకపోయారు, నిలబడలేకపోయారు, నిలబెట్టలేకపోయారు. కాబట్టి వ్యర్థం. దేవుని మాట ఉంది, ఒక మనుషుడు లోకమునంతా సంపాదించుకొని వాడు ప్రాణం పోగొట్టుకుంటే ఏమి ప్రయోజనం? ఇదిగో అన్నీ ఉన్నాయి, నేను చనిపోయాను, నన్ను అందరూ చీకొట్టే వాళ్ళే కానీ నన్ను మంచివాడని చెప్పే వాళ్ళు ఎవరు కూడా లేరు. అర్థమవుతుందండి? ధనముంది మంచివాడు అంటున్నారా? పేరుంది మంచివాడు అంటున్నారా? అన్ని కోణాలు ఎదిరించాడు ఘనుడే మంచివాడు అంటున్నారా? ఛీ, వీడు బతుక అలాంటి చీకొట్టుకునే బ్రతుకులు మీరు బ్రతకూడదని, నా వెనుకున్న వాళ్ళు బ్రతకూడదని, ముందే మీకు నా మరణమే ఒక ఆనవాలుగా ఉండాలని ఎలా పెట్టండి రా బాబు అని చెప్పి ఆ రాజుగారు ప్రాణం వదిలిపెట్టాడట. అలాగనే అలెగ్జాండర్ గారిని అలాగే మోసుకుని వెళ్ళారు పెట్టెలో. దేవుని బిడ్డగా మనం సాధించుకునేది ఏమి లేదు, ఇక్కడ ఏమి లేదు. అయ్యా, నీ కలిగింది ఏది నీతో రాదు, నీ కలిగింది ఏమి నీతో రాదు. నీ పరువు, నీ ప్రతిష్ట నిన్ను దక్కనివ్వదు. నీకున్న ధనధాన్యాలు నిన్నేమి ఎదగనివ్వదు. అన్నీ ఒక రోజుకు నువ్వు విడిచి పెట్టాల్సిందే. చివరికి వాటి మీద మనసున్న నీవు పరలోకానికి వెళ్ళలేవు. అందుకే వాక్యం అంటుంది, సర్వశక్తిని వైపు నువ్వు తిరిగిన ఎడల నీ గుడారములో ఉన్న దుర్మార్గములను తొలగించుకోవాలి. ఏం తొలగించుకోవాలంట చెప్పండి?
దుర్మార్గం దుర్మార్గం
దుర్మార్గములు. దుర్మార్గములు ఎంత బాగా రాశాడన్నమాట. దుర్మార్గములు అంటే అర్థం ఏంటో తెలుసా? గర్వపు కార్యములు. చెప్పండి, గర్వపు కార్యాలు, అది దుర్మార్గం అంటే.
కర్మకారి
అయ్యో వాడేదో దుర్మార్గం ప్రవర్తిస్తున్నాడు అంటారు, దౌర్జన్యం. ఇంకా దానికి సరైన వాడేంటంటే దౌర్జన్యం. ఇంకా దానికి పరిపూర్ణమైన వాడు ఏంటంటే నాకు నేనే సాటి, నేను ఎవరికీ లోబడను, ఎవరిని లెక్క చేయను, నేనంటే నేనే అనుకునే వారిని బట్టి మాట్లాడు. అయ్యా అమ్మా, నువ్వు దేవుని వైపు తిరిగావే కానీ నీలో ఉండే అహంభావం తగ్గలేదు. నాకు నేనే, నా మాట మాటే, నేను నేనే, ఎవరికి భయపడను, ఎవరిని లెక్క చేయను, నాకు లోపడాలి, నేనే పైవాడుగా, నేనే పైవాడుగా ఉండాలనుకున్న దుర్మార్గాన్ని నువ్వు విడిచిపెడితే అప్పుడంట దేవుడు నిన్ను అభివృద్ధి పరుస్తాడట. Praise the Lord. ఎవరు అభివృద్ధి పరుస్తారండి? దేవుడు అభివృద్ధి పరుస్తాడు. నీవు దేవుని వైపు తిరిగి మారు మనసు పొందాను, యేసు ప్రభు నా దేవుడు, పాపాన్ని ఒప్పుకున్నాను, దేవుడు నన్ను క్షమించాడు, నేను ఆరాధనకి వెళ్తూ ఉన్నాను చెప్పి మనుషులు కనిపించేటటువంటి వైనమే తప్ప దేవుడు కోరుకున్న హృదయం నీకు.